Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మనం రోజు money కి సంబంధించి, డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి, లైఫ్కి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు money రిలేటెడ్గా, గ్రోత్ రిలేటెడ్గా ఒక టాపిక్ గురించి తెలుసుకుందాం. చాలామంది చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేస్తారు. ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్గా, ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ లాగా, లేకపోతే ఒక డైరెక్ట్ సెల్లింగ్ లీడర్ లాగా ఏదో ఒక ఓన్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. కానీ ఆ బిజినెస్లో త్వరగా సక్సెస్ అవ్వలేకపోతున్నాం, లేకపోతే రిజల్ట్ కనబడట్లేదు అని చెప్పేసి చాలామంది కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. సో మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా, ముఖ్యంగా ఏ బిజినెస్లో ఉన్నా ఒక సెవెన్ స్కిల్స్ చెప్తాను. ఈ స్కిల్స్ కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీ బిజినెస్లో సక్సెస్ చూస్తారు. ఏంటి ఆ స్కిల్స్ ఒకసారి చూద్దాం. Skill number one, problem solving mindset. Skill number one అంటే ప్రాబ్లం సాల్వింగ్ మైండ్ సెట్. మీరు ఒక సమస్యని సాల్వ్ చేయండి, ఆటోమేటిక్గా దాని చుట్టూ డబ్బు వచ్చేస్తుంది. ఎలా? ఎగ్జాంపుల్కి ఇప్పుడు స్విగ్గీ ఉంది. స్విగ్గీ వాళ్ళు ఏం గమనించారంటే, జనాలు పొద్దాక రెస్టారెంట్లకి వెళ్ళడం ఇష్టపడట్లే. రెస్టారెంట్లోకి వెళ్తే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఇంటి దగ్గరికే వేడి వేడిగా ఫుడ్ రావాలి అనేది చాలామంది కోరుకుంటున్నారు. ఇదొక సమస్య. వీళ్ళకి ఫుడ్ తెచ్చి ఇచ్చేవాళ్ళు లేరు, మధ్యలో కోఆర్డినేట్ చేసేవాళ్ళు లేరు. ఈ ఆప్షన్ని స్విగ్గీ యూజ్ చేసుకుంది. ఓకే, ఒక ప్లాట్ఫామ్ పెట్టింది, అన్ని హోటల్స్తో కనెక్ట్ అయింది, సో కస్టమర్స్తో కల కనెక్ట్ అయింది. వీళ్ళు ఆర్డర్ పెట్టేసుకుంటారు, స్విగ్గీ డెలివరీ బాయ్ వెళ్తాడు, అవి తీసుకొచ్చేసి within thirty minutes one అవర్లో వేడివేడిగా ఇచ్చేస్తాడు. దీనివల్ల ఒక వెయ్యి కోట్ల బిజినెస్ గ్రోత్ నిలబడింది. అసలు ఒకప్పుడు దీన్ని మనం ఊహించుకున్నామా? ఇంటికి ఫుడ్ తెప్పించుకోవడానికి జస్ట్ ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఇంటికి ఫుడ్ వచ్చేస్తుంది. ఇది సమస్య. ఈ సమస్యను స్విగ్గీ సాల్వ్ చేసింది కాబట్టి బిజినెస్లో నిలబడింది, డబ్బు సంపాదించగలిగింది. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక పర్సన్, చాలామంది వర్కింగ్ ఉమెన్, వాళ్ళకి సాటర్డే లేదా సండే మాత్రమే ఖాళీ ఉంటుంది. వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, ఒక డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకోవాలనుకుంటే వాళ్ళకి టైం దొరకట్లా. ఎప్పుడు సండే రోజు వచ్చి నాకు ఈ రోజుకి ఈ రోజే కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ ప్రాబ్లాన్ని విజయవాడలో ఒక పర్సన్ ఆపర్చునిటీగా కన్వర్ట్ చేసుకున్నాడు. విత్ ఇన్ టూ అవర్స్లో మీరు ఎప్పుడు వచ్చినా సరే విత్ ఇన్ టూ అవర్స్లో మీకు బ్లౌజ్ రెడీ చేసి ఇస్తా మీ డిజైన్ అని చెప్పి. సో ఇలా ఇమీడియట్గా అప్పటికప్పుడు నేను స్టిచ్ చేసి ఇస్తాననే ఫామ్లో భయంకరంగా సక్సెస్ అయింది. సో ఇలా సొసైటీలో ఏం ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లము నిజంగా ఎంతవరకు సస్టైన్ అవుతుంది, ఆ ప్రాబ్లానికి మీరు ఒక సొల్యూషన్ కనిపెట్టి మీరు దానికి సొల్యూషన్ ఆలోచించి దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే ఆటోమేటిక్గా మీకు డబ్బు వచ్చేస్తుంది. ఇంకా మీరు డబ్బు చుట్టూ పరిగెత్తకట్లా, ఈ ప్రాబ్లానికి ఈ సొల్యూషనే మీకు చాలా డబ్బు తీసుకొచ్చి పెడుతుంది.
అందుకని ఏం కావాలి మనకి? ప్రాబ్లానికి సొల్యూషన్ కావాలా. ఓకే, ప్రాబ్లానికి సొల్యూషన్ వస్తే డబ్బు వస్తుంది. ఇది skill number one. Skill number two, leverage. అంటే మీ బిజినెస్లో టూల్స్ వాడాలా, టెక్నిక్స్ వాడాలా, టెక్నాలజీ వాడాలా, టూల్స్ వాడాలా, టీం వాడాలా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీరు ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేశారు, లేదా చిన్న హోటల్ స్టార్ట్ చేశారు. హోటల్ మొత్తం మీరే పని చేసుకుంటూ పోవారు, మీరే బిల్స్ రాస్తారు, మీరే డెలివరీ చేస్తారు, మీరే ఫుడ్ డెలివరీ చేస్తారు. జస్ట్ వంటకు మాత్రం ఒక పర్సన్ పెట్టుకున్నారు. ఇదేమవుతుంది, రోజుకు మీరు ఒక పది మందికో ఇరవై మందికో సర్వ్ చేయగలుగుతారు. మీరు ఒక టీం తీసుకున్నారు అనుకుందాం, సర్వ్ చేయడానికి ఒక టీం బాగుంది. ఇక్కడ ఏం చేశారు, టీమును వాడుకున్నారు. ఓకేనా? At the same time billing ఇవ్వడానికి బిల్స్ కోసం ఒక కంప్యూటర్ని లేకపోతే ఆ బిల్స్కి సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ని తీసుకున్నారు. ఇది ఒక రోజు మొత్తంలో మీకు ఎన్ని సేల్స్ వచ్చాయి, మొత్తం ఈ రోజుకు మీరు బయట ప్రోడక్ట్ తీసుకురావడానికి ఎంత ఖర్చు అయింది, బయట వస్తువులు తీసుకురావడానికి మీ చెఫ్కి మీ ఎంప్లాయీస్కి రోజుకి ఎంత ఖర్చు తీయొచ్చు, ఓకే మంత్ శాలరీలో రోజుకి ఎంత పడుద్ది, ఇవన్నీ యావరేజ్గా అది లెక్క చేస్తూ ఉంటుంది. ఇవాళ నీకు వచ్చిన టర్న్ ఓవర్ ఇంత, నీ ఖర్చులు ఇంత, నీకు మిగిలింది ఇంత, ఇలా ఒక నెలకి, ఒక మా త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి అది యావరేజ్గా టెక్నాలజీని సపోర్ట్ తీసుకోవడం వల్ల లెక్కలన్నీ చెప్పేస్తుంది. ప్రతిదీ మీరే చేయకుండా టెక్నాలజీ సపోర్ట్ తోటి మీరు ముందుకెళ్ళొచ్చు. సో ఇప్పుడు మీ హోటల్కి స్విగ్గీతో జొమాటోతో టైఅప్ అయ్యారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు కాకుండా బయట ఇంట్లో కూర్చొని తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఈ టెక్నాలజీని కనెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఇంకొక ఇన్కమ్ కూడా వస్తుంది. ఇలా బిజినెస్ని ఎప్పుడు కూడా లేవరేజ్ చేయాలి. మొత్తం నేనే చేస్తాను, మొత్తం నేనే చూసుకుంటాను అంటే వర్కౌట్ అవ్వదు. ఎగ్జాంపుల్కి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్న రోజుల్లో ఓకే ఫ్రెండ్స్ పార్ట్నర్షిప్లో స్టార్ట్ చేశాను. తర్వాత తర్వాత నేను నేనే స్క్రిప్ట్ రాసుకోవడం, నేనే షూట్ చేసుకోవడం, నేనే ఎడిటింగ్ చేసుకోవడం, నేనే గ్రాఫిక్ చేసుకోవడం, ఇదంతా చాలా కష్టంతో కూడుకునేది. దీంతో నేను ఎక్కువ అవుట్పుట్ ఇవ్వలేకపోయాను. నేను వారంలో కనీసం ఒక ఐదు వీడియోలు అనుకుంటే అది రోజు వారానికి రెండు వీడియోస్ అయ్యేటి. అలాంటప్పుడు నేను నా టీం, నా ఫ్యామిలీ మెంబర్స్ నుంచే ఎడిటింగ్ సపోర్ట్ తీసుకున్నాను. ఓకే, మా వైఫ్ ఎడిటరు, ఓకే మా అబ్బాయి గ్రాఫిక్ డిజైనింగ్ చేసేవాడు. ఓకే, సో ఇలా షూటింగ్ కూడా వాళ్ళు చాలా సపోర్ట్ తీసుకునే వాళ్ళని. బయట నుంచి టీముని రిక్రూట్ చేసుకోవాలి నేను సక్సెస్ అయ్యేంత వరకు, అంటే ఈ బిజినెస్లో ఒక ఇన్కమ్, యూట్యూబ్లో ఒక ఇన్కమ్ కనపడినంత వరకు తక్కువ ఖర్చుతోటే ఫ్యామిలీ సపోర్ట్ తోటే దీన్ని బిల్డ్ చేసుకోగలిగాం. ఓకే, సో దీన్ని లీవరేజ్ చేసుకోవడం. ఇప్పుడు చూడండి, టీమ్ సపోర్ట్ అన్నట్టు ఇదంతా. టీమ్ సపోర్ట్ లేకుండా నా యూట్యూబ్ ఛానల్ రాదు. సో ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి నాకు పార్ట్నర్స్ ఉన్నారు, బట్ టీమ్ని నాకు కన్వీనియంట్గా ఉండే వాళ్ళని రిక్రూట్ చేసుకున్నాను. So S E O and editing and graphic designing ఇవన్నీ కూడా నా టీం సపోర్ట్ చేస్తుంది, అంటే మల్టిప్లై చేస్తాం. ఇలా మల్టిప్లై చేయడం వల్లనే ఛానల్ ముందుకెళ్తుంది.
ఒక్కడితో అవ్వదు ఇది. సో అందుకని టెక్నాలజీ ప్లస్ టీమ్, ఇవి రెండు మనం యూటిలైజ్ చేసుకోవాలి. అప్పుడేంది, మనం ఎక్కువ టైం పెట్టకుండా తక్కువ టైంలోనే ఎక్కువ అవుట్పుట్ ఇవ్వడానికి స్కోప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇది రెండో స్కిల్. మూడోది, నీ ప్రోడక్ట్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటట్టు చూడాలి. ఎగ్జాంపుల్కి మామా ఎర్త్ అని ఒకటి ఉంది. మామా ఎర్త్ ఏమంటది, నా ప్రోడక్ట్ క్వాలిటీ తక్కువ నువ్వు రా అని చెప్పదు. నా product organic, okay, eco friendly, న్యాచురల్గా ఉంటుంది, దీనివల్ల మీకు పలానా బెనిఫిట్ అవుతుందని చెప్తుంది. ఎల్ఐసి ఏజెంట్ అంటాడు, ఈ ప్రీమియం తక్కువలో వస్తుంది తీసుకో అని చెప్పడం. ఈ పాలసీ వల్ల నీ పిల్లోడికి పలానా హెల్ప్ అవుతుంది, లేకపోతే నీ ఫ్యామిలీకి పలానా హెల్ప్ అవుతుంది, నీ కూతురికి మ్యారేజ్కి ఇది పనికి వస్తుంది, నీ రిటైర్మెంట్కి ఇది పల ఇలా పనికి వస్తుంది. ఇలా బెస్ట్ బెనిఫిట్ చెప్తారు, దానివల్ల వచ్చే బెస్ట్ రిజల్ట్ చెప్తారు. ఇలా రిజల్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళు నీ బిజినెస్లో, ఓకేనా. నువ్వు ఎమోషన్స్ తోటే ఎక్కువ మంది బై చేస్తారు, ప్రోడక్ట్ని చూసి ఎవరు కొనరు, దానివల్ల వచ్చే రిజల్ట్ ఎమోషన్ తోటే బై చేస్తారు. ఓకే, సో ఎమోషన్కి నీ ప్రోడక్ట్ కనెక్ట్ అయి ఉండాలి. ఎమోషన్కి నీ ప్రోడక్ట్ కనెక్ట్ అయితే అప్పుడు సేల్స్ ఎక్కువగా జరుగుతుంది. ఎగ్జాంపుల్కి త్రీ రోజెస్ యాడ్ చూడండి. ఓకే, సో త్రీ రోజెస్ యాడ్స్లో ఏంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుద్దని చెప్తాడు ఆయన. బాగా జలుబు చేసిందా ఈ టీ తాగంటాడు, ఈ టీ తాగితే జలుబు తగ్గిపోద్ది. అంటే జలుబు ఎందుకు వచ్చింది, ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల వచ్చింది. ఆ టీ పొడిలో ఇమ్యూనిటీ ఉందని చూపిస్తున్నాడు. ఓకే, అంటే టీ తాగడం వల్ల వచ్చే రిలాక్సేషన్ బెనిఫిట్ ఏంటి అనేది వాళ్ళు చెప్తున్నారు. అలా నీ ప్రొడక్ట్ వల్ల వచ్చే బెనిఫిట్ దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయి. నీ ప్రోడక్ట్ తక్కువలో వస్తుంది, ఇన్ని ప్రొడక్ట్స్ ఇంత రూపాయలనే వస్తుందంటే ఎన్ని రోజులు వచ్చినా అది అక్కడే ఉంటుంది. రేట్ తక్కువ ఉంది, ఇంత తక్కువలో వస్తుంది ఇది చెప్తే వర్కౌట్ అవ్వదు. జనాలు ఎప్పుడు కూడా ఎమోషన్స్తో వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ పిల్లలకి ఏమి ఉపయోగం అనే అనే యాంగిల్లోనే ఎక్కువగా ఆలోచిస్తారు. స్కిల్ నెంబర్ ఫోర్, నాకు అన్నీ తెలుసు ఇంకా నేను ఏం నేర్చుకోక్కర్లేదు అనే మైండ్ సెట్లో ఉన్నారంటే మనం ఏ బిజినెస్లో స్టార్ట్ చేసినా రిజల్ట్ కనపడదు. వారన్ బఫెట్కి ninety one ninety two years ఇప్పుడు. ఈరోజు కూడా minimum four to five hours ఆయన బుక్స్ చదువుతాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఎక్కువ నేర్చుకుంటారో వాళ్ళు ఎక్కువగా సక్సెస్ అవుతారు అని. ఓకే, బిల్ గేట్స్ నెలకి రెండు బుక్స్ కంప్లీట్ చేస్తారు ఈరోజు కూడా, అన్ని కోట్లు కోట్లు వచ్చినా సరే. వీళ్ళందరూ కూడా, ఈవెన్ జెఫ్ బెజోస్ కూడా బుక్స్ చదువుతాడు. ఫైనాన్షియల్గా ఎవరైతే బాగా సెటిల్ అయ్యారో వీళ్ళందరూ కూడా బుక్స్ మీద ఎక్కువగా నాలెడ్జ్ తీసుకుంటారు, లెర్నింగ్ మీద ఎక్కువగా టైం తీస్తారు. నాకు ఇది వచ్చులే, నాకు సెట్ అయిపోయిందిలే అంటే నెక్స్ట్ ఏం టెక్నాలజీ వస్తుందో తెలియదు. ఏ టెక్నాలజీతో మీరు మీ బిజినెస్ని కనెక్ట్ చేసుకోవాలో ఐడియా రాదు. ఓకే, సో మీ బిజినెస్లో ఇంకేం ఇంప్రూవ్ చేసుకోవాలో మీకు ఐడియా ఉండదు. మనం ఎప్పుడైతే లెర్నింగ్ అనేది స్టాప్ చేస్తామో బిజినెస్ని స్టాప్ చేసుకున్నట్టే.
లెర్నింగ్ అంటే చాలామంది ఉద్దేశంలో స్కూల్ డేస్లో మనం డిగ్రీ వరకు చదువుకుంది చదువు అనుకుంటున్నాం. లేదు, జీవితం. ఎగ్జాంపుల్కి Warren Buffett ninety one years ఇంకా చదువుతున్నాడు. జీవితాంతం learning important. Even software field అయినా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవ్వాలి. నువ్వు ఒక మీడియా ఫీల్డ్లో ఉన్నావు, టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ కావాల్సిందే. ఇప్పుడు నువ్వు ఇంకొక బ్యాంక్ సెక్టర్లో ఉన్నావు, ఎప్పటికప్పుడు ఆ ఫీల్డ్లో వస్తున్న అప్డేట్ మనం తెలుసుకోవాల్సిందే. లేదా మన లెర్నింగ్ అనేది ఆగిపోయిందా, స్ట్రక్ అయిపోతాం, లైఫ్ అక్కడికక్కడే ఆగిపోద్ది. ఈ లెర్నింగ్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది fourth skill. Skill number five, deep work and focus. నేను స్క్రిప్ట్ రాసే రోజు నా ఫోన్ మొత్తం తీసేసి, నా ఫోను ఏరోప్లేన్ మోడ్లో పెట్టేసి కూర్చొని స్క్రిప్ట్ రాసేసుకుంటా. ఈ స్క్రిప్ట్ రాస్తే టూ అవర్స్, ఈ టూ అవర్స్ స్క్రిప్ట్ వల్ల నేను నా సబ్స్క్రైబర్కి, నా వ్యూవర్కి ఏం చెప్పాలనుకుంటున్నా, దీనివల్ల ఏ మిడిల్ క్లాస్ రేంజ్ పర్సన్కి ఏ బెనిఫిట్ అవుద్ది, ట్వంటీ థౌజండ్ వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటి, okay sixty thousand one lakh సంపాదించే పర్సన్ బెనిఫిట్ ఏంటి, టూ ల్యాక్స్ ఎబోవ్ సంపాదిస్తున్న పర్సన్కి వచ్చే బెనిఫిట్ ఏంటి, ఒక స్టూడెంట్కి ఎలాంటి మైండ్ సెట్ హెల్ప్ అవుద్ది, ఒక డైరెక్ట్ సెల్లర్ లేదా ఒక ఏజెంట్కి ఈ వీడియో ఎలా హెల్ప్ అవుద్ది, ఒక వర్కింగ్ ఉమెన్కి ఈ వీడియో ఏమి హెల్ప్ అవుతుంది, ఓకేనా. లైఫ్లో గ్రోత్ అవ్వాలనుకునే వాళ్ళకి దీనివల్ల ఏం జరుగుతుంది, ఈ పాయింట్స్ అన్నీ ఆలోచించుకుంటూ నేను స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకుంటాను. దీనివల్ల ఏమవుతుంది, ఈ టూ అవర్స్ డిస్టర్బెన్స్ లేకపోవడం వల్ల పర్ఫెక్ట్గా నేను ఒక పర్ఫెక్ట్ స్క్రిప్ట్, నేను సాటిస్ఫై అయిన స్క్రిప్ట్ ఇవ్వగలుగుతా. సొసైటీకి ఏది ఇంపార్టెంటో ఏది అవసరమో అది ఇవ్వగలుగుతా. మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ ఉందనుకోండి, పర్ఫెక్ట్ స్క్రిప్ట్ ఇవ్వలేము. అలాగే ఒక స్టార్టప్ కంపెనీ ఉంది. ఈ startup company strategy daily two hours morning పూట ఒక స్ట్రాటజీ ఇంప్రూవ్ చేస్తాడు. ఈ స్ట్రాటజీ గ్రోత్కి వన్ మంత్ అబ్జర్వ్ చేస్తాడు. ఇది బాగుందా ఇంకొకటి, ఇది బాగలేదా ఇంకొకటి మారుస్తాడు. ఇలా బాగుంటే ఇంప్రూవ్ చేయడం, బాగాలేకపోతే దాన్ని చేంజ్ చేయడం. ఈ టూ అవర్సే తన బిజినెస్కి, బిజినెస్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు బిజినెస్లో ఉన్న ఈ టూ అవర్స్ ఆ బిజినెస్కి ఆయిపట్టు. అంటే ఒక మనిషికి హార్ట్ ఎంత ఇంపార్టెంటో, ఒక రోజులో నీ బిజినెస్ కోసం నువ్వు పెట్టే స్ట్రాటజీ టైం ఉందిగా, అది అంత ఇంపార్టెంట్. అందుకనే డీప్ ఫోకస్, ఏ డిస్టర్బెన్స్ లేకుండా వన్ అవర్ టూ అవర్స్ నీ బిజినెస్ గ్రోత్కి నువ్వేం చేయగలుగుతావు ఒక పేపర్ మీద పెట్టి ఇంప్రూవ్ చేయగలిగితే అప్పుడు బిజినెస్లో అద్భుతమైన సక్సెస్ చూస్తావు. బిజినెస్ పర్సన్స్కి ఉండాల్సింది ఏంటంటే patience and long term vision. నువ్వు ఒక ప్రాబ్లం చూసావు, ఆ ప్రాబ్లానికి ఒక సొల్యూషన్ కనిపెట్టావు, బట్ ఈ సొల్యూషన్ జనాల్లోకి వెళ్ళడానికి టైం పట్టుద్ది. ఒక్కసారి అది క్లిక్ అయిందంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అని నీ మార్కెట్ సర్వేలో నీకు తేలింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ప్రాబ్లం చూద్దాం. ప్రాబ్లం ఏంటి, చాలామందికి టైం లేక మంచి మంచి ప్రోడక్ట్స్ని షాపింగ్ మాల్లోకి వెళ్ళి ఎతకాలంటే సరిపోవట్లే, ఆఫర్స్ కూడా సరిగ్గా ఇవ్వట్లే. ఓకే, అలాంటప్పుడు అమెజాన్ అనే ఒక పర్సన్ ఒక యాప్ క్రియేట్ చేసి అన్ని ప్లాట్ఫామ్స్కి హోల్సేల్గా దీంతో కనెక్ట్ చేసి కస్టమర్ దీంట్లోకి వచ్చేటట్టు ప్లాన్ చేశాడు.
బట్ ఇంటర్నెట్ బాగా ఎదుగుతుంది, ఈ బిజినెస్ క్లిక్ అవుద్ది అనేది తన ఆలోచన. బట్ అది స్లోగా వెళ్తుంది. ఒక టెన్ ఇయర్స్ ఓపిక పట్టాడు. ఒక్కసారి క్లిక్ అయిందంటే ఇది భయంకరమైన బ్లాస్ట్ అవుద్ది తన నమ్మకం. ఎందుకంటే మార్కెట్ సర్వే చేశాడు. మార్కెట్ సర్వేలో చాలామంది ఇలా వస్తే ఎలా ఉంటుంది అంటే బాగుంటుంది అంటున్నారు, బాగుంది అంటున్నారు. బట్ అందరిలోకి వెళ్ళడానికి టైం పట్టింది. ఇది క్లిక్ అవ్వడానికి టెన్ ఇయర్స్ పట్టింది. టెన్ ఇయర్స్లో కూడా బిజినెస్ని సస్టైన్ చేసుకుంటూ వచ్చాడు. పెద్ద గ్రోత్ లేకపోయినా బిజినెస్ని ముందుకు తీసుకొచ్చాడు. టెన్ ఇయర్స్ తర్వాత బ్లాస్ట్ అయింది. ప్రపంచంలో నెంబర్ వన్ ధనవంతుడయ్యాడు. ఒక జాబ్ చేసుకున్న వ్యక్తి ఒక షెడ్యూలో స్టార్ట్ చేసిన అమెజాన్ ఈరోజు ప్రపంచంలో ఆ పర్సన్ని నెంబర్ త్రీలో వచ్చే రిచెస్ట్ పర్సన్ లాగా తీసుకెళ్ళింది. సో ఇలా లాంగ్ టర్మ్ విజన్ ఉండాలి. స్టార్టింగ్లో స్లో ఉన్నా అది ఏ రోజు బ్రేక్ ఈవెన్ అయిద్ది, ఎప్పుడు బ్లాస్ట్ అవుద్దో, మీకు మార్కెట్ సర్వే ఉందా, పేషెన్స్గా వెయిట్ చేయాలి. దాన్ని కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటూ తీసుకెళ్ళాలి. Last skill, building system plus discipline. ఎగ్జాంపుల్కి మీరు ఒక స్కూల్ తీసుకోండి. ఈ school eight o'clock login అవ్వాలి పిల్లలు, టీచర్స్ అందరూ ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా క్లాసెస్ స్టార్ట్ అవ్వాలి. ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోద్ది. ఆ రోజు ప్రిన్సిపల్ వచ్చినా రాకపోయినా, ఒకరోజు తెలుగు టీచర్ డుమ్మా కొట్టినా, ఇంగ్లీష్ టీచర్ డుమ్మా కొట్టినా, ఏది జరిగినా నెక్స్ట్ ఆల్టర్నేట్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. One o'clock lunch break అంటే లంచ్ బ్రేక్ అవుతుంది. మళ్ళీ one thirty one forty five class start అయిందంటే స్టార్ట్ అయిపోద్ది. ఫైవ్ ఓ క్లాక్ క్లాస్ అయిపోయింది, ఫోర్ ఓ క్లాక్ అయిపోద్ది. మళ్ళీ ఎక్కడికక్కడ డిస్పర్స్. ప్రతిదీ సిస్టమేటిక్గా జరుగుతుంది. ఈ స్కూల్ ఫౌండర్ ఉన్నా లేకపోయినా, ఆ ప్రిన్సిపల్ ఉన్నా లేకపోయినా, ఇంకొక రెండు ఇద్దరు ముగ్గురు టీచర్ లీవ్ పెట్టినా సరే ఆల్టర్నేట్ ఆప్షన్ ఆల్ ఆల్రెడీ వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్నే సిస్టమ్ అంటారు. ఇప్పుడు ఒక ఎల్ఐసి ఇన్సూరెన్స్ ఏజెంట్ చూడండి, daily two hours prospecting call చేస్తాడు, ఒక థర్టీ మినిట్స్ ఫాలో అప్ చేస్తాడు. ఓకే, ఇంకొక వన్ అవర్ టూ అవర్స్ వెళ్ళిపోయి ప్రజెంటేషన్ ఇస్తాడు, దాని బెనిఫిట్ చెప్తాడు, ఓకే, క్లోజింగ్ చేస్తాడు. ఇది డైలీ అతని రొటీన్, ఒక సిస్టమ్ అది. ఓకే, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, రొటీన్ పంచ్ కొడతాడు, వెళ్ళి కూర్చుంటాడు, ప్రాజెక్ట్ మీద కూర్చుంటాడు, మీటింగ్కి పిలుస్తారు, మీటింగ్లో తను చేసిన ఇంప్రూవ్మెంట్ చెప్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ డెవలప్ చేసుకుంటాడు. ఇలా ఒక సిస్టమేటిక్గా డిసిప్లైన్గా డిసిప్లైన్గా మార్నింగ్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునే వరకు నువ్వేమేం పనులు డిసిప్లైన్గా చేస్తూ ఉంటావో సేమ్ అదే ఈ బిజినెస్కి సంబంధించిన పనులన్నీ డిసిప్లైన్గా ఆటోమేటిక్గా నువ్వున్నా లేకపోయినా నడుస్తుంది అంటే ఆ బిజినెస్ అద్భుతంగా ట్రాక్లో పడిందని అర్థం. నువ్వు లేకపోతే బిజినెస్ ఆగిపోతుందా? బిజినెస్ ఇంకా ట్రాక్లో పడలేదు. అందుకని Discipline ప్లస్ సిస్టమ్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే ఫ్రెండ్స్, సో ఏ బిజినెస్లో సక్సెస్ అవ్వాలన్నా మినిమం ఈ సెవెన్ స్కిల్స్ కనుక పర్ఫెక్ట్గా ఫాలో అయితే అద్భుతంగా నీ బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు. మరి నీ బిజినెస్లో నువ్వు ఈ స్కిల్స్ అన్ని ఫాలో అవుతున్నావా? ఈ స్కిల్స్లో నీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి? ఏ స్కిల్ అది కామెంట్లో పోస్ట్ చేయండి. మీ కామెంట్, మీ లైక్ ఈ వీడియోని యూట్యూబ్ అల్గారిథం అబ్జర్వ్ చేస్తుంది. అబ్బా, ఈ వీడియోకి ఏందో లైక్ బాగా కొడుతున్నారు, కామెంట్స్ కూడా బాగా చేస్తున్నారు, ఇందులో ఏదో మ్యాటర్ ఉన్నట్టుంది అని చెప్పి వాడు ఇంకొంతమంది బిజినెస్ కోసం వెతుకుతూ స్కిల్స్ డెవలప్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి రీచ్ చేస్తాడు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ రామకృష్ణ ముందుంటాడు. Go self made.